హలో ఎవ్రీవన్, నమస్తే. కత్తి వాడడం మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. ఈ డైలాగ్ మూవీస్ లో మన ప్రభాస్ అన్నకి ఎలా సెట్ అవుతుందో రియల్ లైఫ్ లో మన రష్యన్ ప్రెసిడెంట్ పుతిన్ మామకి సెట్ అవుతుంది. ఈ విషయం డొనాల్డ్ ట్రంప్ కి ఇప్పుడు మెల్లమెల్లగా అర్థమవుతున్నట్టుంది. ఆయన రీసెంట్ గా పుతిన్ ని టోమాహాక్ మిసైల్స్ తో బెదిరించిండ్రు. ఈ టోమాహాక్ మిసైల్స్ దాదాపు thirty five to thirty six years పాతవి. ఇలాంటి పాత మిసైల్స్ తో రష్యాని బెదిరించడం నిజంగా కామెడీ. యుక్రెయిన్ కి టొమాహాక్లు ఇస్తే పుతిన్ భయపడి చర్చలకు వస్తాడు అని అనుకోవడం కూడా అంతే కామెడీ. కానీ దీనికి బదులుగా పుతిన్ ట్రంప్ కి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూసి ప్రపంచం మొత్తం షేక్ అవుతుంది. ఎందుకంటే పుతిన్ ప్రపంచంలోనే మొట్టమొదటిసారి న్యూక్లియర్ పవర్డ్ క్రూజ్ మిసైల్ ని టెస్ట్ చేసిండ్రు. అవును, ఇది న్యూక్లియర్ ఫ్యూయల్ తో నడిచే మిసైల్. ఇలాంటి మిసైల్ ప్రపంచంలో ఎవ్వరి దగ్గర లేదు. ఈ మిసైల్ రేంజ్ అన్లిమిటెడ్, దీన్ని ఆపడం ఇంపాసిబుల్. మీరు విన్నది నిజమే. థాడ్ మిసైల్ కానీ, ఐరన్ డోమ్ కానీ, లేకపోతే ట్రంప్ బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి కడుతున్న గోల్డెన్ డోమ్ వాడినా కానీ ఏది కూడా దీన్ని ఆపలేదు. ఇది కదా భయం అంటే. పుతిన్ సైకలాజికల్ ఆపరేషన్స్ లో మాస్టర్. ఆయన ప్రాపర్ గా కెమోఫ్లాజ్ డ్రెస్ వేసుకొని రష్యన్ ఆర్మీ హెడ్స్ తో మీటింగ్ టైంలో ఈ అనౌన్స్మెంట్ చేసిండ్రు. ఈ మిసైల్ ని సక్సెస్ఫుల్ గా టెస్ట్ చేసినాం, అన్లిమిటెడ్ రేంజ్, వారాల తరబడి భూమి చుట్టూ తిరుగుతూ ఉంటది, కరెక్ట్ టైంలో శత్రులపై దాడి చేస్తుంది అని చెప్పిండ్రు మన పుతిన్ మామ. ఈ టెస్ట్ దాదాపు పదిహేను గంటలు జరిగిందంట. ఆ టైంలో ఇది పద్నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించింది. థియరటికల్ గా రేంజ్ అన్లిమిటెడ్ గా అయినా ప్రాక్టికల్ టెస్ట్ కోసం దీన్ని ఆపేసిండ్రు. ఇంతకు ముందు వరకు ఇలాంటి మిసైల్ తయారు చేయడం ఇంపాసిబుల్ అనుకుంటుండే. ఒక చిన్న న్యూక్లియర్ రియాక్టర్ ని మిసైల్లోకి అమర్చి ఎగరవేయడం, అది క్రియేట్ చేసే పొల్యూషన్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనుకున్నారు. కానీ రష్యా అది చేసి చూపించింది. ఇప్పుడు ట్రంప్ ఆలోచించుకోవాలి, తను దేంతో బెదిరించిండు, బదులుగా ఎలాంటి గిఫ్ట్ వచ్చింది అని. ప్రపంచవ్యాప్తంగా దీనిపై పెద్ద చర్చ జరుగుతుంది. వెస్టర్న్ మీడియా, ఇండియన్ మీడియా అన్నీ దీని గురించే మాట్లాడుతున్నాయి. ఈ న్యూక్లియర్ పవర్డ్ మిసైల్ పేరు burevestnik. నాటో వాళ్ళు దీన్ని స్కైఫాల్ అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా ఆకాశం నుంచి ఊడిపడి అటాక్ చేయగలదు. మీకు తెలిసేలోపే మీ నగరం మొత్తం మాయమైపోవచ్చు. burevestnik అనేది రష్యాలో ఒక పక్షి పేరు. ఆ పేరునే దీనికి పెట్టిండ్రు. ఇది న్యూక్లియర్ ఫ్యూయల్ తో నడుస్తుంది. న్యూక్లియర్ బాంబులను మోసుకెళ్ళగలదు. ప్రపంచంలో ఇంకెవ్వరి దగ్గర కూడా ఇలాంటి మిసైల్ లేదు. ఇది మిసైల్ టెక్నాలజీలో ఒక కొత్త గేమ్ చేంజర్ ఎందుకు అవుతుందో అనేది ఇప్పుడు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. పుతిన్ యుక్రెయిన్ వార్ గురించి మిలిటరీ ఆఫీసర్లతో డిస్కస్ చేస్తూనే మేము burevestnik టెస్టింగ్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినాం అని అనౌన్స్ చేసిండ్రు. అంటే ఇది ఎక్స్పెరిమెంటల్ వెపన్ కాదు, త్వరలో డిప్లాయ్ చేయబోతున్నారని సిగ్నల్ ఇచ్చిండ్రు. ట్రంప్ ఏమో పాతకాలం నాటి టొమాహాక్ల గురించి మాట్లాడుతుంటే పుతిన్ ప్రపంచంలో ఎవరి దగ్గర లేని వెపన్ని రెడీ చేసిండ్రు. ఈ మిసైల్ ఎందుకంత యూనిక్? సాధారణ cruise missiles like U S Tomahawk, Russia Kalibr, Indian Nirbhay chemical fuel తో నడుస్తాయి. వాటికి లిమిటెడ్ రేంజ్ ఉంటుంది, లిమిటెడ్ ఎండ్యూరెన్స్ ఉంటుంది. కానీ burevestnik ఆన్ బోర్డ్ ఫ్యూయల్ అనేది ఒక మినీ న్యూక్లియర్ రియాక్టర్. దీనివల్ల దానికి రేంజ్ లిమిటేషన్ అనేది లేదు. అది రోజుల తరబడి భూమి చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు టార్గెట్ ని హిట్ చేయాలో అప్పుడు చేస్తుంది. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే యుఎస్ తన మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ నొరాడ్ అన్ని నార్త్ పోల్ వైపు పెట్టింది, రష్యా నుంచి మిసైల్స్ అటు నుంచే వస్తాయని. కానీ ఈ burevestnik భూమి చుట్టూ తిరిగి సౌత్ పోల్ నుంచి అంటార్క్టికా మీదుగా వచ్చి యుఎస్ ని కొట్టగలదు. దీనికి డిఫెన్సే లేదు. ఇది భూమికి చాలా దగ్గరగా టెరైన్ హగ్గింగ్ మోడ్ లో, అంటే నేలను అంటబెట్టుకొని ఎగురుతుంది. కొండ వస్తే కొండ మీదుగా చెట్ల ఎత్తులో ఎగరగలదు. దీనివల్ల రేడార్లకి చాలా లేట్గా దొరుకుతుంది. రేడార్ డిటెక్ట్ చేసే లోపే ఇది టార్గెట్ ని హిట్ చేస్తుంది. ఇంత చిన్న న్యూక్లియర్ రియాక్టర్ ని మిసైల్ కి అమర్చడం ఇంపాసిబుల్ అనుకున్నారు, కానీ రష్యా చేసి చూపించింది. దీనికి గ్లోబల్ ఈక్వాలెంట్ ఏదీ లేదు. ఇది ఎందుకు ఇంత డెడ్లీ? మెగావాట్ల కెపాసిటీ ఉన్న న్యూక్లియర్ బాంబులను తీసుకెళ్లగలదు. మన హైదరాబాద్ లాంటి మల్టిపుల్ సిటీస్ ని మాయం చేయగలదు. ఎటు నుంచి అటాక్ చేస్తుందో ఊహించలేం. ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ ని పనికి రాకుండా చేస్తుంది. ఇది సబ్సోనిక్ స్పీడ్, అంటే సౌండ్ వేగం కంటే తక్కువ వెళ్తుంది కాబట్టి దీన్ని న్యూక్లియర్ బాంబులకే కాదు, ఖచ్చితమైన టార్గెట్స్ మీద కన్వెన్షనల్ వెపన్స్ వేయడానికి కూడా వాడచ్చు. ఇది కేవలం అటాక్ చేయడమే కాదు, గాల్లో తిరుగుతూ నిఘా పెట్టగలదు. కమ్యూనికేషన్ నోడ్గా కూడా పనిచేయగలదు. అందుకే ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. వెస్టర్న్ దేశాలకి ఇది ఒక నైట్ మేర్. థాడ్, ఐరన్ డోమ్ లాంటి యాంటీ మిసైల్ సిస్టమ్స్ అన్ని దీని ముందు ఇర్రిలవెంట్ అయిపోయినాయి. ఇది చాలా తక్కువ ఎత్తులో ఎగరడం వల్ల, రేడార్ హొరైజన్ లిమిటేషన్స్ వల్ల దీన్ని డిటెక్ట్ చేయడం చాలా కష్టం. ట్రంప్ కడుతున్న గోల్డెన్ డోమ్ కూడా దీన్ని అస్సలు ఆపలేదు. ఎందుకంటే golden dome space based sensors తో మిసైల్ లాంచ్ అయ్యేటప్పుడు డిటెక్ట్ చేస్తుంది. కానీ burevestnik ఒక క్రూజ్ మిసైల్ లాగా లాంచ్ అవుతుంది. దానికి పెద్ద హీట్ సిగ్నేచర్ ఉండదు. గోల్డెన్ డోమ్ లోని layered interceptor system S four hundred లాంటిది కూడా దీని ముందు పనిచేయదు. ఎందుకంటే ఇది చాలా అన్ప్రెడిక్టబుల్ రూట్ నుండి వస్తుంది. మీరు రెడీగా లేని బ్లైండ్ స్పాట్ నుంచి వచ్చి అటాక్ చేస్తుంది. ఇప్పటి సిస్టమ్స్ ఏఐ వాడి మిసైల్ ట్రాజెక్టరీని ప్రిడిక్ట్ చేస్తాయి, కానీ దీని పార్ట్ని రియల్ టైంలో మార్చొచ్చు. సో దీన్ని ఆపడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. పుతిన్ క్లియర్గా చెప్పిండ్రు, ఇది డిప్లాయ్మెంట్కి రెడీ అవుతుంది, దీనికోసం కొత్త స్ట్రాటజీ, కొత్త డాక్ట్రిన్ రెడీ చేయాలి అని. అంటే ట్రంప్ పాత టొమాహాక్లతో బెదిరిస్తే పుతిన్ ప్రపంచంలో ఎవరి దగ్గర లేని వెపన్తో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండ్రు. ఇండియన్ సినిమాకి ప్రభాస్ బాహుబలి అయితే జియో పాలిటిక్స్ కి పుతిన్ బాహుబలి లాంటి వాడు. ఒకవేళ పుతిన్ లేకపోతే వెస్టర్న్ దేశాలు మన మీద అటాక్ చేసి మనల్ని ఎప్పుడో కాలనైజ్ చేసుకుంటుండే పర్మనెంట్ గా. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్లే ముందు కామెంట్స్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.